హలో హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు చికెన్ కూర చేసుకున్నాం. అది ఎలా చేస్తున్నానంటే, చికెన్ ఒక కేజీ క్లీన్ చేసి పెట్టుకున్నాను బాగా. పొయ్యి మీద దబరా పెట్టేసి ఆయిల్ వేడేసి వేడెక్కుతుంది. ఈలోగా పచ్చిమిరపకాయలు, టమోటాలు, ఎర్రగడ్డలు, కరివేపాకు అన్నీ క్లీన్ చేసి పెట్టుకున్నాను, కట్ చేసి పెట్టుకున్నాను. తర్వాత వచ్చేసి ఒక పొయ్యి మీద అన్నం గడ పెట్టేసుకుని చేసుకుంటున్నా. ఆయిల్ వేడెక్కిపోయింది. ఇప్పుడు తిరగబాత అనేది వేడి వేసుకుంటున్నాను. తిరగబాతలో పచ్చిమిరపకాయలు, ఉల్లిపాయలు, కరివేపాకు అన్నీ వేసుకొని వేయించుకో వేయించుకోవాలి. బాగా కలుపుకోవాలి. కొంచెం బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు వేయించుకోవాలి. దీంట్లోకి సోపు కొంచెం వేస్తున్నాను. సోపు వేస్తే చాలా టేస్ట్గా ఉంటుంది ఏ కూరైనా. సోపు జీలకర్ర అనేది వేస్తున్నాను. వేసుకొని బాగా కలుపుకొని దీంట్లో ఉప్పు, పసుపు అన్నీ వేసుకోవాలి. నా ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళు లైక్ చేయండి అండ్ షేర్ చేయండి, సబ్స్క్రైబర్ చేయండి ఫ్రెండ్స్. ఇప్పుడు ఏగిపో వచ్చింది, పసుపు అనేది వేస్తున్నాను కొద్దిగా. అలాగే ఉప్పును కూడా ఉప్పు కూడా వేస్తాను. ఉప్పు వేస్తే, టమోటాలు వేసినాక ఉప్పు వేస్తే తొందరగా అనేది మగ్గుతాయి, అందుకని వేస్తాను. లైక్లు రావడం లేదు, షేర్లు రావడం లేదు, సబ్స్క్రైబర్లు రావడం లేదు ఫ్రెండ్స్. కొంచెం సపోర్ట్ చేయండి, షేర్ చేయండి. ఓకే ఫ్రెండ్స్, ఇప్పుడు ఉప్పు అనేది వేసాను. పసుపు వేసినాక కొంచెం బాగా కలుపుకొని కొంచెం కలర్ వచ్చినాక ఉప్పు అనేది వేసినాను. అలాగే టమోటాలు కూడా వేసుకుంటున్నాను. ఉప్పు వేసి ఉన్నాం కాబట్టి ఇంకా టమోటాలు వేసేసినాక బాగా కలుపుకొని తొందరగా అనేది మెత్తపడతాయి. టమోటాలు వేసిన ముందే వేసున్నాం కాబట్టి ఇంక ఇప్పుడు అవసరం లేదు ఉప్పు అయ్యి, ఉప్పు పసుపు అయ్యి వేసేసుకొని బాగా కలుపుకోవాలి. అలాగే ఇప్పుడు అల్లం తెల్లగడ్డ పేస్టు కొద్దిగా వేస్తున్నాను. అల్లం తెల్లగడ్డ పేస్టు కూడా పచ్చి వాసన పోయేలాగా కొద్దిగా బాగా కలుపుకోవాలి. దాంట్లోనే కొద్దిగా మిరప్పొడి మిరప్పొడి కూడా వేసుకోవాలి, మన కారం తగ్గ మనం తినగలనంత. అలాగే కొంచెం ధనియాల పొడి, కొంచెం గరం గరం మసాలా ఇవన్నీ వేసేసుకొని మనం ఇంట్లో రెడీ చేసి పెట్టుకున్న గరం మసాలా అన్నీ వేసుకొని బాగా కలుపుకోవాలి. బాగా కలుపుకున్నాక మనం చికెన్ అనేది దీంట్లో వేయాలి. అన్నం ఉడికిపోవచ్చింది, కూరగాడ మసాలాలన్నీ రెడీ అవుతున్నాయి. దీంట్లో మసాలాలు బాగా వేగాలని చెప్పేసి కొంచెం ధనియాల పొడి అయ్యి ఇప్పుడు వేసుకు ముందు అంతా ధన్ అల్లం పేస్టు, మిరప్పొడి అవన్నీ కలిపెట్టేసుకొని ఇప్పుడు ధనియాల పొడి, గరం మసాలా అవన్నీ వేసుకొని కలుపుకుంటున్నాను. మనం ఆల్రెడీ చికెన్ రెడీ క్లీన్ చేసి పెట్టుకున్న చికెను వేసుకొని బాగా కలుపుకొని మూత అనేది పెట్టుకోవాలి. ఎందుకంటే మసా నీళ్ళు ఇప్పుడు పోయాల్సిన అవసరం లేదు, మసాలాలు బాగా ఉడకాలి కాబట్టి కొంచెంసేపు మసా ముక్కకు బాగా కారం ఉప్పు అనేది పట్టాలి కాబట్టి కొంచెంసేపు ఉండిచ్చి తర్వాత మనం ఎన్ని కావాలో అన్ని నీళ్ళు, ఆల్రెడీ సగం పడ ఉడికిపోయి ఉండదు కాబట్టి ఎక్కువ నీళ్ళు ఏం అవసరం లేదు, కొద్దిగా అయితే సరిపోతాయి. వేసుకొని బాగా కలుపుకొని మూత పెట్టేసుకొని లాస్ట్లో ఉప్పు కారం అన్నీ సరిపోయినా సరి చూసుకుంటే సరిపోతుంది. చూస్తే చాలా టేస్ట్గా చాలా సూపర్గా ఉంది, బాగా ఉడికిపో వచ్చింది. అందుకని స్టవ్ ఆఫ్ చేసేసుకుంటున్నాను. ఓకే ఫ్రెండ్స్, బాయ్. నా ఛానల్ని సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్.